నాకు ఏంటంటే నా నంబర్ నా నంబర్ చెప్తా కొట్టు six six double zero. Hello, నమస్తే.
పలమనేరుకి పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉన్న కాలాపల్లి వద్ద ఉన్న వైఎస్ఆర్ జలాశయము, లేదంటే కౌండిన్య రిజర్వాయర్ అంటారు. ఇదే మనం చూసే కౌండిన్య రిజర్వాయర్. ఈ వైఎస్ఆర్ జలాశయంలో గత రెండేండ్లుగా వర్షం లేదు. ఆ వర్షం లేని కారణంగా ఇప్పుడు అడుగంటిపోయింది ఈ వైఎస్ఆర్ జలాశయం. ఈ వైఎస్ఆర్ జలాశయము నీళ్లు అడుగంటిపోయిన దానివల్ల ఏం రా ఇప్పుడు మనకు సమస్య వచ్చిందంటే, మన టౌన్కి మెయిన్ నీళ్లు దాహార్తి తీరుస్తా ఉన్నది ఈ కౌండిన్య రిజర్వాయరే. ఈ రిజర్వాయర్లో రెండు ఏండ్లుగా వర్షాలు లేకుండా ఇప్పుడు నీళ్లు లేకుండా అడుగంటిపోయింది. ఇప్పుడు మన టౌన్లో నీళ్లు ఎనిమిది రోజులకి, తొమ్మిది రోజులకి, పది రోజులకి నీళ్లు వదులుతున్నారు. కరెక్ట్గా వర్షాలు కన్నా పడింటే దినం మార్చి దినము మూడు రోజులకి, నాలుగు రోజులకి నీళ్ళు వదులుతున్నారు. ఇప్పుడు నీ టౌన్లో నీళ్ళ పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే, ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేకుండా మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడు ఈ సమస్య వచ్చి పడింది. అది వేసవి మామూలుగా మార్చి ఇరవై ఒకటి నుంచి మే ఇరవై ఒకటి అంటారు. ఇంకా మనకి మార్చి ఇరవై ఒకటి రాలేదు, ఇంకా ఏప్రిల్ మే ఉండదు. మార్చిలోనే ఈ మాదిరిగా ఎండిపోతే నీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. పడలేదు ఈసారి కానీ వర్షాలు పడలేదంటే పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటాయి వాటర్కి.
పలమనేరు పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మనకు ముఖ్యంగా ఈ వేసవి కాలంలో వైఎస్ఆర్ జలాశయం కాలువపల్లి దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ జలాశయం నీటి ఎద్దడి వలన కొద్దిగా ఎండిపోయినది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన కౌ కౌన్సిలర్ జనరల్ బాన్ కౌన్సిల్ మీటింగ్లో చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఒక యాభై లక్షలు కొత్త బోర్లు వేసి వాటికి పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చేదానికి కూడా ఆరు బోర్లు ఇటీవలే ఎలక్షన్ కోడ్ ముందే మనం చేయడం జరిగింది. వాటికి కనెక్షన్ ఇవ్వాల్సి ఉంది. అలాగే మనకు మెయిన్ ముఖ్యంగా పదమూడవ నుంచి పదిహేడవ వార్డు వరకు సంబంధించినటువంటి వార్డులన్నీ కూడా నీటి సమస్య ఐదు రోజులకు ఒకసారి ఇస్తున్నాము. దాన్ని తగ్గించేదానికి ట్యాంకర్లు కూడా ఒక పది ట్యాంకర్లు ఆల్రెడీ కౌన్సిల్ తీర్మానం చేసుకొని ప్రజలకు అందుబాటులో రేపటి నుంచి కూడా సరఫరా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దుర్వినియోగం చేసుకోకుండా ఎక్కడ కూడా వాటర్ను ఎవరైతే నీకు మనకు ఇవ్వాల్సిన పేద ప్రజలకు అందరికీ కూడా అందే విధంగా సహకరించి మోటార్లను పెట్టకుండా అందరికీ టాయిలెట్స్ వరకు నీళ్లు పోయేదానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మా మున్సిపల్ సిబ్బంది అంతా కూడా, ఇంజనీరింగ్ సిబ్బంది వాళ్ళందరూ కూడా ఎప్పుడు షెడ్యూల్ అన్నీ కూడా వాళ్ళ దృష్టికి తెచ్చి నీళ్లు వదిలినప్పుడు ఎప్పుడు వస్తాయి, మళ్ళీ తర్వాత ఎప్పుడు వస్తాయి అనేది ఒక కౌన్సిలర్లు కావచ్చు, మన సిబ్బంది కావచ్చు, అందరూ కూడా కౌన్సిల్ ఎల ఎలక్షన్ కోడ్ దృష్టిలో పెట్టుకొని నిబంధనల మేరకు అన్నీ కూడా మనం ఇబ్బంది లేకుండా ప్రజలకు నీటిని అందించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ప్రజలందరూ సహకరించి ఈ ఈ యొక్క వేసవిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ వారి యొక్క సొంత మోటార్లు ఉంటే ఎందుకంటే మాకు డైరెక్ట్ కనెక్షన్ లేకుండా తొలగించాలా. అలాగే మల్టీ స్టోర్ బిల్డింగ్స్ కొంతమంది సొంత ప్రైవేట్ బోర్లు ఉంటాయి. ఆ బోర్ల ద్వారా కూడా అక్కడ సంబంధిత ప్రజలకు కూడా మాకు సహకరిస్తే అక్కడ బోర్లు కూడా మనం సహకరించడానికి చూస్తాము. అన్ని విధాల చర్యలు తీసుకొని నీటి ఎద్దడిని తాత్కాలికంగా వేసవికాలం నుంచి పూర్తిగా చేసేదానికి ప్రయత్నం చేస్తాం. నీటిని ముఖ్యంగా ప్రజలందరికీ విజ్ఞప్తి, వేసవిని దృష్టిలో పెట్టుకొని నీటిని ఎక్కడ కూడా దుర్వినియోగం చేసుకోకుండా, రోడ్లపైన వదలకుండా, బట్టలన్నీ కూడా ఎక్కువ వేస్ట్గా చేయకుండా, రోడ్లపైన వదలకుండా త్రాగునీటికి అవసరాలకు మాత్రమే ఉపయోగించుకునేటట్టు చూడండి. మిగతా అన్నీ కూడా తక్కువ పరిధిలో వాడుకునేటట్టు ప్రయత్నం చేయాల్సిందే కోరుతున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలందరూ కూడా పొదుపుగా వాడుకొని మంచినీటిని పొదుపుగా వాడుకొని మంచినీటిని కానీ ఉప్పు నీటిని కానీ మనం బోర్ల ద్వారా వచ్చే నీటిని కానీ పొదుపుగా వాడుకొని మన పురపాలక సంఘాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అయ్యో.